వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో కాసు మహేష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రిజిస్ట్రేషన్ వ్యవస్థపై తెలుగుదేశం పార్టీ దుష్ప్రచారం చేస్తుందన్నారు. ఎప్పటిలాగే పాత పద్ధతిలోనే రిజిస్ట్రేషన్లు జరుగుతాయని తెలియజేస్తూ సోషల్ మీడియాలో వస్తున్న దుష్ప్రచారాలను నియోజకవర్గ ప్రజలు నమ్మవద్దని అన్నారు. కాసు మహేష్ రెడ్డి ముఖ్యమంత్రి విడుదల చేసిన మేనిఫెస్టో రాష్ట్ర మధ్యతరగతి ప్రజలకు ఎన్నో కొత్త సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టేలా ఉన్నాయి. అలివి కాని హామీలతో టీడీపీ మేనిఫెస్టో ఉంది. ప్రజలు మోసం చేసేందుకే టీడీపీ మేనిఫెస్టో. టీడీపీ ప్రభుత్వంలో రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, నిరుద్యోగ భృతి ఎందుకు అమలు చేయలేకపోయారు? చెప్పిన మాటపై నిలబడే jagan కావాలా, రోజుకొక మాట మార్చే chandrababu కావాలా? ప్రజలు నిర్ణయించుకోవాలన్నారు. కరోనా సమయంలో కూడా ప్రభుత్వ పథకాలు అందించాం. తెలుగుదేశం పార్టీ విష ప్రచారాన్ని ఎదుర్కొంటాం కాసు మహేష్ రెడ్డి అన్నారు.
తెలుగుదేశం వాళ్ళు అనేక పుకార్లు సృష్టిస్తున్నారు ఈ రాష్ట్రంలో. రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళంట, వాళ్ళకి ఒరిజినల్స్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఇవ్వదు, వాళ్ళకి కేవలం జిరాక్స్లు ఇస్తారు, ఒరిజినల్స్ ఉంచుకుంటారు. తద్వారా ప్రభుత్వం ఆ ఒరిజినల్స్ పెట్టి తనఖా పెట్టి లోన్స్ తీసుకుంటుందని. వినేవాడికి చెప్పేవాడు, సారీ రివర్స్లో చెప్తున్నాం, వాడికి లోకువా అన్నట్టు, చెప్పేవాడికి వినేవాడు లోకువా అన్నట్టు ఒక రూమర్ సృష్టించినప్పుడు బుర్ర ఉండాల. ఎలా కుదిరిద్ది? ప్రైవేట్ ప్రాపర్టీస్ కొనుక్కున్న వాళ్ళ కాగితాలు వాళ్ళకు వస్తాయి. దాన్ని ప్రభుత్వం ఎక్కడన్నా తనఖా పెట్టిందా గడిచిన డెబ్బై సంవత్సరాల్లో ఈరోజు పెట్టడానికి? కుదరదు, ఖచ్చితంగా కుదరదు. ఈరోజు మినిస్టర్ గారు కూడా చెప్పారు, అక్కడ ఎక్కడో విన్నాను, నేను చూశాను. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో విడుదల చేశారు. తెలుగుదేశం మేనిఫెస్టో రోజుకోటి విడుదల చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉంటాడు చివరి రోజు వరకు. ఎందుకంటే అది చేసే మేనిఫెస్టో కాదు chandrababu నాయుడు గారు, ఇది ఆచరణ చేసే మేనిఫెస్టో. జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఎలా ఉందంటే ఒక ఆవులాగా, ఎలాగైతే ఆవు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కాపాడుతుందో, పాలిచ్చి ఆ పాలు ద్వారా వెన్న కావచ్చు, మేగడ కావచ్చు, లేదు ఇతర అనేక ప్రోడక్ట్స్ ఆ పాలు నుంచి తీసి బలాన్ని ఇచ్చిద్దో ప్రజల్ని, అన్ని వయసు వాళ్ళని అందరినీ కాపాడుతుందో అలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో. ప్రాక్టికల్గా అద్దం పట్టేటట్టు, ఆచరణలోకి వచ్చేటట్టుంది జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో. chandrababu నాయుడు గారి మేనిఫెస్టో ఎగిరి తన్నే ఆంబోతులాగా ఉంది ఆ మేనిఫెస్టో. ఎలక్షన్ల వరకు అది ఇస్తాం, ఇది ఇస్తాం, ఏదైనా ఇస్తాం, ఎంతైనా ఇస్తాం, ఎలా ఇస్తారు? కొన్ని పరిమితులు ఉంటాయి. గతంలో కూడా చూసాం కదా, chandrababu నాయుడు గారు రుణమాఫీ చేస్తా అన్నాడు, రెండు వేల పంతొమ్మిదిలో చేశాడా? చేయలా. ఎనభై వేల కోట్లని ఇరవై ఐదు వేల కోట్లకి స్కేలింగ్ చేస్తూ తగ్గించాడు. పోనీ ఆ ఇరవై ఐదు వేల కోట్లు ఇచ్చాడా? అది కూడా ఇవ్వలా. చివరికి ఇచ్చింది పదిహేను వేల కోట్లు. డ్వాక్రా రుణమాఫీ చేస్తా అన్నాడు, ఒక్క రూపాయి చేయలా. అందుకే ఈ రోజున ఎట్టబడితే అట్ట, రేపు వచ్చేది లేదు సచ్చేది లేదని తెలుసు. ప్రజల్ని మోసం చేయాలి, మభ్య పెట్టాలి, తర్వాత చేతులు ఎత్తేయాలి. మొన్నటి వరకు ఆయనే కదా వాలంటీర్ వ్యవస్థ చెత్త తీసేయాలి, పనికిరాదు, ఆచరణ సాధ్యం కాదు, అసలు సచివాలయాలు ఎందుకు పెట్టారు, స్థానిక సంస్థలు నిర్వీర్యం చేయడానికి పెట్టారని ఘోషించింది. మళ్ళీ దానికి ఆయనే నేను కొనసాగిస్తా అంటాడు. అంటే ఒకరోజు ఒక మాట, మరో రోజు ఒక మాట. ఒప్పుకుంటా ఈరోజు ఇంటికో బంగారం ఓ బెంజ్ కార్ ఇస్తానంటాడు, రేపు ఎలక్షన్ అయిన తర్వాత తూచ్, నేనెప్పుడు అన్నాను, నేనెప్పుడు చేశాను, అదేదో మీడియా రాసింది అంటాడు. పది రోజులు తెలుగుదేశం వాళ్ళు సోషల్ మీడియాలో అనేక సృష్టిస్తారు. ఖచ్చితంగా దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటున్నాం, ఎదుర్కొంటాం. ఎట్టి పరిస్థితుల్లో రిజిస్ట్రేషన్స్ ఖచ్చితంగా ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళ పేరు మీదే ఒరిజినల్స్ వస్తాయి. కోర్స్ రెండు కాగితాలు ఇస్తారు, ఒరిజినల్ డూప్లికేట్ రెండు వస్తాయి. ఎక్కడా దాన్ని ప్రభుత్వం అంటుకోవడానికి చట్టపరంగా చర్యలు కూడా లేవు, వాళ్ళకి హక్కు కూడా లేదని తెలియజేస్తున్నాం. ప్రజలు ఎటువంటి భయాందోళనకి గురి కావాల్సిన అవసరం లేదని తెలియజేస్తున్నాం. నుంచి పంతొమ్మిది వరకు ఆయన సంపద సృష్టిస్తే ఎవరన్నా అడ్డుపడ్డారా? సృష్టించి డ్వాక్రా రుణమాఫీ ఎనభై ఎనిమిది వేల కోట్లు ఇచ్చుండొచ్చు కదా, ఎందుకు దాన్ని ఇరవై ఐదు వేల కోట్లకే చేసి అది కూడా చేతగాక చేతులు ఎత్తేసి పదిహేను వేల కోట్లు ఇచ్చాడు? సంపద సృష్టించి డ్వాక్రా రుణమాఫీ చేసి ఉండొచ్చు కదా, లోకేష్ బాబు ఏమన్నా అడ్డుపడ్డాడా ఆ రోజున సంపద సృష్టించొద్దని? చెప్పండి. లేదు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఎంతమందికి ఇచ్చాడు? సంపద సృష్టించి ఉండొచ్చు కదా. అంటే చేతగాని వాడు ఎన్నైనా చెప్తాడు, అర్థమైందా? కనుక దాని గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం ప్రజలకి తెలుసు, ఎవరు నిజంగా మాట నిలబెట్టుకుంటున్నారు, ఎవరు నిలబెట్టుకోవట్లేదు.